హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అప్పు నీళ్ళైతే వేస్తున్నాడండి తులసమ్మకి. యాక్చువల్గా డాడీ వెళ్ళిపోయారు. డాడీ ఉన్నప్పుడు రోజు మార్నింగే స్నానం చేసి తులసమ్మకి నీళ్ళు పోసి రెండు పూలు పెట్టి దండం పెట్టుకోవడం అప్పుకి బాగా అలవాటు అయ్యింది. వాళ్ళ తాతయ్య ఉన్నప్పుడు చూసి నేర్చుకున్నాడు. సేమ్ ఇప్పుడు వాళ్ళ తాతయ్య లేరని వాళ్ళ డాడీ డ్యూటీ అయితే అప్పు తీసుకున్నాడండి. నాకే చాలా ముద్దుగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అయితే ఈ వీడియోలో thumbnail చూసే ఉంటారు, నేను ఇంట్లో చేసుకునే పనులు, అలాగే వరలక్ష్మి వ్రతం చేస్తానా చేయనా, అలాగే మేము దేవుడి మూల వేసిన పెయింటింగ్ అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మనం ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. ఇక ఫస్ట్ అయితే దేవుడి గది అయితే క్లీన్ చేసుకోవాలి. ముందే వంట అంతా పూర్తి చేసి పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేసాము. ఫీవర్ కొంచెం తగ్గిందండి, కానీ ఫుల్ బాడీ పెయిన్స్ అయితే ఉన్నాయి. కానీ అన్నీ చేసుకోవాలి కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇల్లు క్లీనింగ్ అయితే మాత్రం మొత్తం అయిపోయిందండి. పెయింట్స్ వేసినప్పుడే మొత్తం అంతా చేసేసుకున్నాము. దేవుడి గది కూడా క్లీనింగ్ అయిపోయిందండి. కానీ మళ్ళీ అక్కకి పీరియడ్స్ రావడం వల్ల నేను ఒక 5-6 డేస్ అసలు దేవుడి గది ఓపెన్ చేయలేదు. చూసారా ఎంత చిరాగ్గా ఉందో. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేయాలనుకుంటున్నాను. అందుకే మొన్న లాస్ట్ వీక్ గురువారం చేశానండి పూజ. మరి అప్పటి నుంచి పూజ అయితే చేయలేదు. ఆ నెక్స్ట్ డే నుంచే ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. అప్పటి నుంచి కూడా అసలు దేవుడి గది వైపే రాలేదు. డోర్ వేస్తే ఉంచేసాము. ఇప్పుడు మీకు వీడియో తీసేటప్పుడు నేను డోర్ అయితే తీసానండి. ఫస్ట్ అయితే అక్కడ ఉన్న సామాన్లు, దేవుడి గదిలో ఉన్న సామాన్లు అన్నీ కూడా తీసి క్లీన్ చేసి బయట పెడతాను. అవి సాయంత్రం ఈవినింగ్ అమ్మ అయితే తోముతుందండి. నా వల్ల కాదు దేవుడి ముందు సామాన్లు తోమడం అంటే, నా పని మాత్రం కాదండి. ఎంతైనా క్లీన్ చేస్తాను తప్ప సామాన్లు తోమడం మాత్రం నాకు అస్సలు రాదు. తోమినా ఫుల్ మరకలు అయితే ఉంటాయండి. నేనైతే అన్నీ రైట్ హ్యాండ్తోనే చేస్తున్నానండి. కానీ ఫ్రంట్ క్యామ్ పెట్టడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపించవచ్చు. అలాగే నా డ్రెస్ మీద కూడా పెయింట్ అయితే ఉందండి. నేను అసలు చూసుకోలేదు. వీడియో ఎడిట్ చేసినప్పుడే చూసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ బ్యాక్ సైడ్ ఉంది కదా, నాకు ఎవరు చెప్పలేదు. కానీ వీడియోలో చూసి నేను ఏంటా అని గమనిస్తే అప్పుడు అర్థమైంది. పెయింట్స్ వేసినప్పుడు మొన్న ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ మొత్తం ఇంటి చుట్టూ ప్రహరీ వేశారు కదండి, అప్పుడైతే ఈ పెయింట్ అంటుకుపోయి ఉండొచ్చు. నేను కూడా సరిగ్గా గమనించలేదు. వేసుకున్నప్పుడు కూడా గబగబా వేసేసుకున్నాను. ఇక మరి ఏం చేయలేం కదండి, వీడియో మళ్ళీ తీసుకోలేను. ఇక క్లీన్ చేసింది కూడా నేను మళ్ళీ చేయలేను. అందుకే ఇంకా అలాగే పోస్ట్ చేస్తున్నాను. ఇక బల్ల మీద ఉన్నాయన్నీ కూడా కొంచెం చిన్న చిన్న ఫొటోస్ అయితే కూడా కింద పెట్టామండి. అవన్నీ కూడా తీసి బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎలా పడితే అలా పిల్లలు మేము లేనప్పుడు కూడా మాకు బాగాలేనప్పుడు పడుకున్నప్పుడు దేవుడి గదిలోకి వచ్చి అన్నీ చిందరవందరగా కూడా చేసేసి ఉన్నారు. అందుకే అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. అలాగే దేవుడి దగ్గర తీసిన పువ్వులు అవన్నీ కూడా నేను బుధవారం అయినా ఆదివారం అయినా కోనేరు ఉంటుందండి మాకు, అందులో అయితే పడేస్తాము. ఇక్కడ ఎక్కడ తొక్కకూడదు కదండి, లేకపోతే మొత్తం చాలా ఎక్కువ అయిన తర్వాత మేము 7 వారాలు పూజ చేసింది అయితే ఒక మొక్క కంపోస్ట్ కింద తయారు చేసుకుని ఒక మొక్క మొదట్లో అయితే వేసామండి, తొక్కలేని ప్లేస్లో. ఇప్పుడు ఇవైతే నేను ఎప్పుడు ఇలా పడేస్తూ ఉంటాను, లేకపోతే ఎక్కువ అయిన తర్వాత కంపోస్ట్లో అయిన తర్వాత నేను అది మొక్కలకి వేస్తూ ఉంటానండి. 2-3 సార్లు అయితే ఈ 1 వీక్లో వర్షం అయితే పడిందండి. దానివల్ల మీకు దేవుడి దగ్గర ఒక గదిలో ఒక చిన్న కిటికీ కనిపిస్తుంది కదండి. యాక్చువల్గా అయితే మెస్ అయితే పెట్టించాము, కానీ ఈ వైఫై అలాగే టీవీకి వచ్చే వైర్ అయితే చిన్న చిన్న బెజ్జాలు పెట్టి ఆ వైర్స్ అయితే తీసారండి. అందులోంచి ఆ బెజ్జాల్లోంచి పురుగులు వచ్చేస్తున్నాయండి. అసలు ఎలా వస్తున్నాయో అర్థం కాలేదు. డోర్ వేసి ఉంది కదా అనుకున్నాం, కానీ ఆ బెజ్జాల్లోంచి అయితే చిన్న చిన్న పురుగులు అయితే వస్తున్నాయి, రెక్క పురుగులు లాంటివి. వర్షాకాలంలో కదా ఎక్కువ ఉంటాయి కదండి, అవి అయితే వచ్చేస్తున్నాయి. వాటి వల్ల చాలా దుమ్ము, ఆ పురుగులు ఇవన్నీ కూడా తీసాను. ఒక చాటెడు చెత్త అయితే వచ్చిందండి. క్లీన్ చేసినప్పటికీ టైం పట్టింది నాకు. ఇక ఫీవర్ కదండి, ఎక్కువగా పని చేయలేకపోతున్నాము. బట్టలు ఉతికినా గిన్నెలు తోమినా కొంచెం చేతులు అవి ఎక్కువ నొప్పిగా అయితే ఉంటున్నాయి. అలాగే మొన్న వారం కట్టిన తోరణాలు కూడా ఉంటాయి కదండి, మామిడాకులు అవి కూడా బాగా ఎండిపోయాయి, అవి కూడా తీసేస్తున్నాను. ఇవి ఎప్పుడంటే మొన్న కోటమ్మ తల్లి గుడికి వెళ్ళాం కదండి, అప్పుడు డాడీ కట్టారు. అప్పటి నుంచి అలాగే ఉండిపోయాయి. మొత్తం 4 గుమ్మాలు ఉంటే 4 గుమ్మాలు కూడా కట్టేశారు. బయట గేటుకి కూడా సహా మొత్తం అంతా కట్టేశారండి. ఇప్పుకున్నప్పటికే నాకు చాలా టైం పట్టింది. అలాగే ఇక్కడ ఒక గంట అయితే కనిపిస్తుంది కదండి, అది డాడీ రెండోసారి మాలేసినప్పుడు మెల్లో వేసి శబరిమలకి అయితే తీసుకువెళ్తారు. కానీ ఏంటంటే ఇది అక్కడ వదిలేసి రావాలి, కానీ డాడీకి తెలియక వెంట తీసుకొచ్చుకున్నారు. అప్పుడు బావ వాళ్ళతోనే వెళ్ళారండి. ఇక ఇది మా ఇంట్లోనే ఉండిపోయింది. ఇక దేవుడి రూమ్ బయట పెట్టేసి ఉంచుతాను నేనైతే ఎప్పుడు కూడా. ఇదంతా నేను టిఫిన్ చేసిన తర్వాత పనులు అవి చేసుకుని కొంచెం మళ్ళీ రెస్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే ఫీవర్, ఇప్పుడు ఫీవర్ ఎలా అంటే ఒక 3 రోజులు మాత్రం చాలా ఇబ్బంది పడుతుందండి. కాబట్టి ఎక్కువగా మనం పనులు అవి కూడా చేయకూడదు అని డాక్టర్ చెప్పారు. ఇంజక్షన్ చేసి రోజు ఇంజక్షన్లు చేసుకుని ట్యాబ్లెట్స్ మింగినా కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎక్కువ పని అది ఎక్కువ అలసిపోయినా కూడా జ్వరం మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉందండి. అందుకే కొంచెం చేసుకోవడం, కొంచెం రెస్ట్ తీసుకోవడం ఇలా చేసుకుంటున్నాం.
లంచ్ అయిన తర్వాత ఇప్పుడు దేవుడి గదిలో పెయింట్స్ అయితే వేస్తున్నానండి. నేను లాస్ట్ టైం చూపించాను కదా దేవుడి రూమ్లో ఇక్కడ శంకు చక్రాలు అలాగే గోవిందనామాలు వేస్తానని చెప్పాను కదండి, అలాగే వేస్తున్నాను. ఇదైతే ఈ పలక వచ్చేసి మార్బుల్ అండి. దీని మీద పెయింట్ వేసినా కూడా ఉండదని వాళ్ళు అప్పుడే చెప్పారు. పర్లేదు, నాకు పర్లేదు వేయండి, పోయినా పర్లేదు, కొంచెం కొన్ని రోజులున్నా ఏదో నేను నా ఇష్టపడి వేసుకున్నాను కదా అని సాటిస్ఫాక్షన్ ఉంటుంది వేసేయమంటే వాళ్ళు కూడా వేశారు. కానీ చూసారా, నేను జస్ట్ స్లేట్ పెన్సిల్తో వస్తుందేమో అని వేస్తే దాంతోపాటే పెయింట్ కూడా వచ్చేస్తుందండి. ఇక పర్లేదులే, అది పోయినా కూడా సేమ్ అదే రెడ్ కలర్ కదా అని నేను ఇంకా కంటిన్యూ చేశాను. ఇక అమ్మేమో బయట గుమ్మాల దగ్గర కింద టైల్స్కి అయితే వేస్తుంది. అది బోడిగా అనిపిస్తుందండి. చక్కగా అక్కడ కూడా ఎల్లో పెయింట్ వేసి పసుపు వైట్ అండ్ రెడ్తో బొట్లు అయితే పెడతానంటుంది అమ్మ. ఇక సరే అని చెప్పి అమ్మ అయితే ఈ పని చేసుకుంటుంది. నేను లోపల వేస్తున్నానండి. కరెక్ట్గా నేను వేద్దామని డ్రాయింగ్ అయితే వేశాను, కరెంట్ అయితే పోయిందండి. మళ్ళీ కరెంట్ వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను వేయడం. నాకైతే అస్సలు డ్రాయింగ్ కానీ పెయింట్స్ కానీ వేయడం రాదండి. నాకు అంత కరెక్ట్గా కూడా రాదు. ఎందుకంటే నేను బాగా చదివేదానండి స్కూల్లో అయితే. ఎంత బాగా చదివినా రైటింగ్ మాత్రం ఇంప్రూవ్ చేసుకోమ్మా అని చెప్తూ ఉండేవారు మా సార్స్ అయితే. నాకు రైటింగ్ అస్సలు రాదండి, ఎంత ట్రై చేసినా కూడా. చదువు మాత్రం చాలా బాగా చదివేదాన్ని, అందరూ బాగా మెచ్చుకునేవారు. కానీ రైటింగ్ మాత్రం ఎంత నేర్చుకున్నా వచ్చేదే కాదు నాకు. అందుకే నేను ఏది వేసినా కూడా కొంచెం వంకర వంకరగా వెళ్ళిపోతూ ఉంటుంది. మా అక్క అయితే చాలా బాగా రైటింగ్ తను చాలా బాగుంటుంది, తను డ్రాయింగ్ కూడా బాగా వేస్తుందండి. కానీ ఇప్పుడు నేను నా సొంతంగానే ఈ డిజైన్ నేను వేసి చూపిస్తున్నాను మీకు. ఒకవేళ నేను బ్లౌజ్ కట్ చేయాలన్నా కూడా అక్కతో బ్లౌజ్ డ్రాయింగ్ అది వేపించుకుని అక్క కట్ చేసిన తర్వాత నేనైతే స్టిచ్ చేస్తానండి. ఇక నాకు అదే అలవాటు అయిపోయింది. ఇక నేనైతే కొంచెం వేసాను, అక్క ట్రై చేస్తానన్నది. చిన్నది మాత్రమే అక్క వేసింది, మిగతాదంతా కూడా నేనే వేసుకున్నానండి. చక్కగా నేను ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, ఎలా అయితే వేసేసాను వంకరగా ఎలాగో వచ్చేసిందండి. నేను ఇంత బాగా వేస్తానని నేను కూడా అనుకోలేదు. చక్కగా ఇలాగా రెడ్ అండ్ ఎల్లో కూడా వేస్తానండి. వేసిన తర్వాత పూర్తిగా లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు. ఇక మన వరలక్ష్మి వ్రతం గురించి మాట్లాడుకుంటే మేము ఎప్పుడు ఆషాఢం నుంచే వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, ఏ చీర కట్టాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏమేం చీరలు కట్టుకోవాలి, ఇలా బోల్డ్ అంత ప్లానింగ్తో అయితే ఉండేవాళ్ళమండి. కానీ ఈసారి అది ఏమీ లేదు.
ఇంట్లో పరిస్థితులు బాగోకపోవడం, మాకు హెల్త్ బాగోకపోవడం, ఇవన్నీ మీకు చెప్తూనే ఉన్నాను, మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను కదండి. ఈసారి బాగా కాకపోయినా కొంచెమైనా చేసుకుందాం అనుకుంటే మాకు హెల్త్ అప్సెట్ అయ్యింది. ఇక చేసేది ఏమీ లేక ఈ సంవత్సరం అంటే వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా నెక్స్ట్ వీక్ వీలుంటే మాకు హెల్త్ బాగుంటే చేసుకుందామని అయితే అనుకుంటున్నామండి. ఏమో అమ్మవారి దయ, చేసుకోవాలనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా అయినా చేసుకుంటాము. ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటానండి. కానీ ఇప్పటికి మాత్రం నెక్స్ట్ వీక్ చేసుకుందామని అయితేనే అనుకుంటున్నాము. ఏమో మా మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో మాకే తెలీదు. ఇప్పుడు నేను నాటుతున్నాను కదండి మొక్క, అది బావ వాళ్ళు పొద్దున్న ఒక పెళ్లి దగ్గరికి వెళ్ళారండి. అక్కడ రాటైతే వేస్తారంట. చక్కగా ఎప్పుడు బాక్సులు అవి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదండి. ప్లాస్టిక్ లేకపోతే ఐరన్, స్టీల్ లేకపోతే బ్లౌజ్ పీసులు ఇలాంటివి ఇస్తున్నారు కదండి. ఇలాంటివి ఇచ్చినా మర్చిపోతారు. చక్కగా మొక్క అయితే మన గుర్తుగా ఇంట్లో ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళైతే ఈ మొక్క అయితే గిఫ్ట్గా ఇచ్చారంటండి, రిటర్న్ గిఫ్ట్గా. నాకు చాలా బాగా నచ్చింది ఈ ఐడియా. అందరూ ఇలా ఇస్తే చక్కగా మొక్కలు పెంచుకోవడం మంచిగా అందరికీ ఇష్టం అవుతుంది, అందరి ఇంట్లో కూడా పచ్చగా ఉంటుంది. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే ఇంకా తెచ్చిన వెంటనే లేట్ చేయకుండా ఈవినింగ్ అయితే మేము మొక్క అయితే నాటేశాను. ఇది వచ్చేసి పింక్ కలర్లో వస్తుందండి, మందార మొక్కే. అలాగే దీని పక్కన ఒక కొమ్మలా కనిపిస్తుంది కదండి, అదైతే ఆరెంజ్. కానీ అది తెచ్చిన వెంటనే కూడా ఎందుకు అలా అయిపోయిందో అర్థం కాలేదు, చాలా చచ్చిపోయినట్టు అయిపోయిందండి. ఇక అది పోనీ చచ్చిపోవట్లేదు, బతకట్లేదు, చిన్న ఆకులు వచ్చి అలా కొమ్మ కింద అయితే ఉండిపోయింది. ఇక ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుందా అని మేము కూడా వెయిట్ చేస్తున్నామండి. ఇది మంచిగా పెరిగి బోల్డ్ పువ్వులు అయితే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక పక్క మొక్క నాటుకుంటూ ఉంటుంటే అక్క అయితే తులసమ్మ దగ్గర పెయింట్ అయితే వేస్తుందండి. ఇదైతే టైల్, ఇది దేవుడి గదిలో వేసిన టైల్ మిగిలితే తులసమ్మ కింద అయితే పెట్టాము. వద్దక్క పోతుందంటే వినకుండా వేస్తుంది. సరే కొన్ని రోజులైనా బాగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఇంకేమీ అనలేదు. ఇది వేసిన తర్వాత చక్కగా అంతా ఆరిన తర్వాత ముగ్గులు అయితే పెట్టుకోవాలండి. అలాగే అమ్మ కూడా గడపల దగ్గర వేసింది కదండి, అవన్నీ కూడా రేపైతే వీడియో షూట్ చేస్తాను. అలాగే అమ్మ బయట కూడా పెట్టిందండి, అవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching. Bye.